Hi, yes, welcome to Universaltalkies. నేను మీ Appaji. Mega power star Ram Charan నటిస్తున్నటువంటి పెద్ది సినిమా కేవలం ఇంకో 2.5 నెలల వ్యవధిలో ప్రేక్షకుల ముందుకి రానుంది. యాక్చువల్గా మార్చి 27న mega power star Ram Charan birthday సందర్భంగా రావాల్సినటువంటి ఈ సినిమాని ఒక నెల రోజులు వాయిదా వేసి ఏప్రిల్ 30 తారీఖున ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమా రామ్ చరణ్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తున్న విషయం కూడా మనందరికీ తెలుసు. అలాగే బుచ్చిబాబు సానా ఉప్పెన లాంటి ఒక సూపర్ డూపర్ హిట్ తర్వాత చాలా టైం తీసుకుని ఎక్కడ డీవియేట్ అవ్వకుండా వేరే చిన్న చిన్న ప్రాజెక్టులు, మిడ్ రేంజ్ ప్రాజెక్టులు చేసే అవకాశం ఉన్నా కూడా వాటి జోలికి వెళ్లకుండా దీని మీద ఫుల్ ఫోకస్ పెట్టి ఆయన తీసినటువంటి సినిమా అతనికి అంటే సెకండ్ సినిమా సిండ్రోమ్ అనేది లేకుండా, రెండో ద్వితీయ విఘ్నం లేకుండా అతనికి ఒక అద్భుతమైనటువంటి మరొక అద్భుతమైనటువంటి విజయాన్ని అందిస్తుందని చెప్పి అంచనాలు అయితే ఉన్నాయి. అయితే ఈ సినిమాని ఇప్పుడు ఫైనల్ మొత్తం ఇంకా సుకుమార్ డైరెక్ట్గా రంగంలోకి దిగి దీన్ని ఫైనల్ కట్ని పర్యవేక్షిస్తున్నారని చెప్పి మనకు తెలుస్తుంది. అంటే ఫైనల్గా ఎడిట్ చేసి దాన్ని లాక్ చేసే పని ఇప్పుడు సుకుమార్ తీసుకున్నాడని చెప్పి మనకి తెలుస్తుంది. అంటే సుకుమార్ ఈ సినిమాలో నిర్మాతగా కూడా ఉన్న విషయం మనకు తెలుసు. అంటే యాక్చువల్గా వృద్ధి సినిమాస్ అని ఆ బ్యానరు, తర్వాత మైత్రి మేకర్స్ వాళ్ళు ఈ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఆ విధంగా మైత్రి వాళ్ళు కూడా ఆ సినిమాతో అసోసియేట్ అయి ఉన్నారు. అలాగే సుకుమార్ రైటింగ్స్ ద్వారా సుకుమార్ కూడా అసోసియేట్ అయి ఉన్నాడు. తర్వాత బుచ్చిబాబు సానా సుకుమార్ ప్రీ శిష్యుడు అన్న విషయం మనకి తెలిసిందే. కాబట్టి ఇటు ప్రొడ్యూసర్గానే కాకుండా అతను రైటింగ్ సైడ్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు. కాబట్టి ఈ రెండు హోదాల్లో one of the producers and distributors, అలాగే వన్ ఆఫ్ the రైటర్స్గా కూడా ఈ సినిమాతో అనుబంధం కలిగినటువంటి సుకుమార్ ఈ సినిమాని ఫైనల్ కట్ని పర్యవేక్షిస్తున్నాడు అని చెప్పి మనకు తెలుస్తుంది. ఇంకా సుకుమారు రామ్ చరణ్ కాంబినేషన్లో వచ్చినటువంటి రంగస్థలం ఎంత పెద్ద హిట్ అయిందో మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే సుకుమార్ రంగస్థలానికి ముందు, రంగస్థలం తర్వాత అన్నట్టు. అంటే రాజమౌళికి ఒక బాహుబలి లాగా సుకుమార్కి ఒక రంగస్థలం. అంటే రంగస్థలం అప్పట్లో పాన్ ఇండియా రేంజ్లో అది తెరకెక్కలేదు, కానీ లేకపోతే అది కూడా ఆ రేంజ్లో సక్సెస్ సాధించేంత సత్తా కలిగినటువంటి సినిమా. ఆ తర్వాత వచ్చినటువంటి పుష్ప 1, పుష్ప 2 రెండు ఏ రేంజ్లో సక్సెస్ అయ్యాయో మనకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ రామ్ చరణ్ తోటి ఆయన సినిమాని తెరకెక్కించబోతున్నారు. ఈ ఇంత అనుబంధం ఉన్న నేపథ్యంలో, అంటే రంగస్థలం లాంటి సినిమా, రంగస్థలం లాంటి ఒక సూపర్ డూపర్ హిట్ ఇచ్చినటువంటి సుకుమార్ ఇప్పుడు ఈ సినిమాకి సమర్పకుడిగా ఉండడం, తర్వాత ఈ సినిమా తర్వాత మళ్ళీ ఆయన దర్శకత్వంలో రామ్ చరణ్ సినిమా చేస్తుండడం వల్ల ఈ సినిమా గురించి ఆయన ఎంతో ప్రత్యేక శ్రద్ధతోటి, అంటే ఒక పక్క తను రామ్ చరణ్తో తీయబోయే సినిమాకు సంబంధించినటువంటి స్క్రిప్ట్ వర్కులు అవి సమాంతరంగా జరుగుతుంటే, మరోవైపు దీనికి ఫైనల్గా దానికి ఎడిట్ చేసి దీనికి ఒక తుది మెరుగులు చిన్న చిన్న, అంటే ఎక్కువగా మనం తీసి సినిమా అంతా తీయడం ఒక ఎత్తు అయితే లాస్ట్లో చెక్కే నగిషీలు అద్దే ఇవే ఒక సినిమా విజయాన్ని శాసిస్తాయి. కాబట్టి సుకుమార్ స్వయంగా దాన్ని పర్యవేక్షిస్తుండడం, దాని మీద కూర్చొని ఏది ఉండాలి, ఏ సీన్ ఎంత ఉండాలి, ఏంటి ట్రిమ్మింగ్ లేకపోతే వగేరా వగేరా అయినా సజెస్ట్ చేస్తుండడం అనేది ఈ సినిమా విజయానికి చాలా కీలకం కాబోతుందని చెప్పొచ్చు. దీనికి రత్నవేలు సినిమాటోగ్రఫీ అందిస్తున్నారు. రత్నవేలు అంటే అంతకుముందు రంగస్థలం కూడా ఆయనే సినిమాటోగ్రఫీ చేశాడు. అలాగే మెగాస్టార్ చిరంజీవి రీఎంట్రీ సినిమా ఖైదీ నెంబర్ 150 కూడా ఆయనే సినిమాటోగ్రఫీ చేశాడు. ఇప్పుడు ఈ సినిమా కూడా ఆయన చాలా ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నాడు. సో ఈ సినిమా ఏప్రిల్ 30న రాబోతున్నటువంటి పెద్ది సినిమా ఒక సంచలన విజయం సాధించేలాగా, అందుకే వాళ్ళు కొంచెం టైం కూడా ఈ లాస్ట్ మినిట్లో చిన్న చిన్న చేంజెస్ కానీ లేకపోతే మెరుగులు దిద్దడానికి అవకాశం ఉండేలాగా ఆ టైం తీసుకున్నారు. అందువల్లే ఈ సినిమా ఒక నెల రోజులు ఆలస్యంగా ప్రేక్షకుల ముందుకి వస్తుంది. కాబట్టి ఈ సినిమాతో ఏదైతే ఆచార్య తర్వాత వచ్చిన గేమ్ చేంజర్ సినిమాలతో వచ్చినటువంటి నిరాశ మొత్తం పారద్రోలేలాగా ఈ సినిమా చాలా పెద్ద విజయం సాధిస్తుందనే అంచనాలు అయితే చాలా బలంగా ఉన్నాయని చెప్పొచ్చు.